ఇందిరానగర్ గ్రామ ప్రజలందరికీ, అక్క చెల్లెళ్ళకు, అన్నదమ్ములందరికీ నమస్కారములు. నేను ఇందిరానగర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు లేడీ పర్స్ గుర్తు, లేడీ పర్స్ గుర్తు. నేను ఇందిరానగర్ గ్రామానికి సుపరిచితుడిని, సౌమ్యుని. ఇదివరకు ఇందిరానగర్ గ్రామంలో కూడా అన్ని ఆపదకి సంపదకి అన్నిటికీ అందుబాటులో ఉన్నా. ఇందిరా ఇంతకుముందు ఎమ్మెల్యే గారి సహకారంతో ఇందిరానగర్ డెవలప్మెంట్ కోసం ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే గారి సహకారంతో ఇందిరానగర్ గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ చేసుకుంటా అని మీ అందరికీ కోరుతున్నాను. మీకు ఏ ఏ అవసరం పడ్డా నేను నేను సాయం చేయగలను. మన ఇందిరానగర్లో సంగంపల్లె పెద్దమ్మ గుడికి కరెంట్ శాంక్షన్ చేయించుడా, అక్కడ మీ సంగంపల్లె బీసీ కమ్యూనిటీ, ఇక్కడ ఇంద ఇందిరానగర్ లోపల బీసీలకు కమ్యూనిటీ, ఇందిరానగర్ లోపల ఎస్సీ ఎస్సీ కమ్యూనిటీ డ్రైనేజీలు కానీ, సి సీసీ రోడ్లు కానీ, నల్ల కనెక్షన్లు కానీ ఏదున్నా కూడా నేను ముంగటుండి చే చేయిస్తాను.
మీరు సర్పంచ్గా గెలిస్తే ఏం అభివృద్ధి పనులు చేస్తారు?
సర్ప ఇందిరానగర్లోని సీసీ రోడ్లు, బొడ్రాయి ఒకటి బొడ్రాయి పెట్టించుట, ఇంకా ఇక్కడ మా అందరికి ఇక్కడ కంప్యూటర్లోటి వంట వంటగది కట్టించుడు, బీసీలో ఒకటి కమ్యూ కమ్యూనిటీ లేదు, వాళ్ళకు కంప్యూటర్ ఎమ్మెల్యే గారి సహకారంతో కంప్యూటర్ కట్టియాలి.
స్కూల్ విషయంలో
స్కూల్లో టాయిలెట్స్ టాయిలెట్స్ బాగులేవా, టాయిలెట్స్ మంచిగా చేయించాలి, టాయిలెట్స్ పెట్టియాలి.
స్టడీ ఎక్కడ?
వరకు సెవెంత్ వరకు చేయాలనుకుంటున్నాం.
ఆ,
ఇక్కడ మాకు జెడ్పీఎస్ స్కూల్ కూడా దగ్గర ముస్తాపూర్లో ఉన్నది కాబట్టి ఇక్కడ సెవెంత్ వరకు చేస్తే పిల్లలకు కూడా అందుబాటులో మంచిగా ఉంటుందని. రోడ్డు పంటి పిల్లలు బాగా నడుచుకుంటూ పోడు, సైకిల్ మీద పోడు కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఉమ్,
అందుకే కొంచెం ఎంఈఓ గారితో గిట్లా మాట్లాడి ఇక్కడ సెవెంత్ వరకు చేయించుదాం అనుకుంటున్నాం.
ఓకే. ఇందిరమ్మ ఇల్లు.
ఇందిరమ్మ ఇండ్లు ఇప్పటికి మాకు పది ఇండ్లు వచ్చినాయి. ఇప్పుడు సెకండ్ విడత కూడా శాంక్షన్ అయినాయి. ఆ సెకండ్ విడతలో కూడా అందరికీ అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాం.
ఓకే.
కవ్వంపల్లి సత్యనారాయణ గారి ఆశీస్సులతోని నేను ముంగటికి వచ్చిన గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా.
ఇప్పుడు మీరు ప్రచారం చేస్తున్నారు కదా, గ్రామ ప్రజలు ఏమన్నా మీ దృష్టికి తీసుకొచ్చారా సమస్యలు?
సమస్యలు తీసుకొచ్చారు, వాళ్ళతో కూడా మాట్లాడి అవన్నీ పరిష్కారం చేస్తామని మాట ఇచ్చిన వాళ్ళకు.
ఉమ్.
ప్రజల స్పందన ఎలా ఉంది గ్రామంలో?
మంచి మంచి మంచిగా ఉన్నది.
ఇప్పుడు మీ మేనిఫెస్టో ఉంది?
మీది ఏంటి?
నాది లేడీ బ్యాగ్, లేడీ పర్సు గుర్తున్నది. అది సీరియల్ నెంబర్ ఐదో నెంబర్. మీరు అందరూ చూసి నన్ను అధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుచున్నాను.
నా పేరు దొంత కనకయ్య, ఇందిరానగర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ కార్యకర్తను.
సీనియర్ కార్యకర్త.
సర్పంచ్గా సుంక నరేందర్ను మా ఏకైక మా మా అధిక మెట మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలను కోరుకుంటున్నాను.
అధిక మెజార్టీతో Lady purse.
Lady purse గుర్తు నరేందర్.
మీకు అందరికీ నా యొక్క నమస్కారం చేస్తున్నా. పడాల కమలయ్య, గ్రామం ఇందిరానగర్, తిమ్మాపూర్ మండలం.
ఆ, చెప్పు.
మరి ఇందిరానగర్ గ్రామంలో మన సుంక నరేందరు ఒక సర్పంచ్గా పోటీ చేస్తాడు. ఈ అల్ల మన సుంక నరేందర్ కావాలి ఎవరికి ఓటేసి వెనక సీరి మనము బాధపడే పరిస్థితి లేదు. ఇవాళ సుంక నరేందర్కు ఓటు వేయాలి. మనకు సుంక నరేందర్ ఏమేం పనులు చేసిండో జనం నా పట్టుదల ఉంటుందని ఇవాళ ఒక్క సర్పంచ్గా ముందుకు వచ్చినప్పుడు మాకు ఏసీలకు కూడా ఆడో కమిటీ వాళ్ళు కట్టిస్తున్నాడు, మాకు బీసీలకు కూడా ఒకటి కమిటీ వాళ్ళు కట్టిస్తున్నాడు. మన జనం అంతా కలిసి ఇలా సుంక నరేందర్ సర్పంచ్ని గెలిపియాలి. ఈ సర్పంచ్ తనం కూడా బయటికి పోయింది అనుకో, ఇక ఛాన్స్ రానే రాదు ఇందిరానగర్కు. ఇవాళ మనం పట్టుదల బట్టి నరేందర్ని గెలిపించినట్టుంటే రేపు మన అందువల్ల మన దగ్గర ఉంటాడు నరేందరు. ఇలా సర్పంచ్ గెలిచినావు, నువ్వేం పని చేసినావయ్యా, మా ఆడవాళ్ళని గిట్ల చేసినావు, మనం గట్ల మోసం చేస్తున్నావు, మేము గిట్ల మోసం చేస్తున్నావు అని గల్ల బట్టి అడిగేంత అధికారం ఇలా పడాల కవలో ఏమో మాట్లాడిందని కాదు.